ఛానలుకి స్వాగతం. వృషభ రాశి వారి యొక్క జీవితంలో జూన్ చివరి వారంలో అద్భుతం జరగబోతోంది. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు జూన్ చివరి వారంలో ఏ విధంగా కనిపిస్తున్నాయి, వారి జీవితంలో జరగబోయే ఆ అద్భుతం ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారు దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా సరే వీరిపైన విశ్వసించి మంచి ఫలితాలు పొందుకుంటారు. అలాగే నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ కూడా క్షమించే గుణాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికీ సాధ్యం కాదనే చెప్పుకోవాలి. అయితే జూన్ చివరి వారంలో వీరి యొక్క గోచార ఫలితాలు కనుక చూసినట్లయితే వీరి జీవితంలో అద్భుతం జరగబోతుందనే చెప్పుకోవాలి. అంటే మీరు ఏ రంగానికి సంబంధించిన వారైనా సరే, ఏ పని చేస్తున్న వారైనా సరే మీ యొక్క జీవితంలో అద్భుతం జరిగే సూచనలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వివాహం కోసం ఎదురుచూసే జాతకులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించి మీ యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అతి త్వరలో పెళ్లి నిశ్చయం కావటం అనే సంకేతాలు కూడా మీ యొక్క గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారు కూడా దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ నైతే మీరు జూన్ చివరి వారంలో వినే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నటువంటి మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే వారే మీ దగ్గరికి రావటం, తిరిగి మీతో బంధాన్ని కలుపుకోవటానికి వారు ఒక ప్రయత్నం చేయటం, ఇటువంటి అద్భుతమైన సంఘటన జరిగే అవకాశాలు ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకుల యొక్క జీవితంలో జూన్ చివరి వారంలో కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్న వారు ఉన్నారో మీకు కొత్త వ్యక్తి పరిచయం అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తి మూలంగా మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుందనే చెప్పుకోవాలి. అంటే కెరియర్ కి సంబంధించి వారి మూలంగా మీకు అవకాశాలు రావచ్చు. లేకపోతే కనుక మీరు ఆదాయ మార్గాలను అన్వేషించడానికి కానీ, లేకపోతే ఏదైనా వ్యాపారం చేయటానికి కానీ వారి యొక్క సలహాలు మీకు మెండుగా లభించవచ్చు. అంటే నూతన వ్యక్తి పరిచయం అనేది మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను తీసుకుని వస్తుందనే చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశి జాతకులు ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నం చేస్తూ వారిని ఒప్పించలేక సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక మీ జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. మీరు ఊహించని విధంగా మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే మీ ప్రేమ భాగస్వామి యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, మీ ప్రేమకు అంగీకారం తెలిపే సూచనలైతే జూన్ చివరి వారంలో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే జూన్ చివరి వారంలో వృషభ రాశి వారికి కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. వ్యాపారస్తుల జీవితంలో కూడా మునుపెన్నడూ చూడని లాభాలను మీరు ఈ సమయంలో చూడబోతున్నారు. మీ యొక్క వ్యాపార పెట్టుబడులకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. అంటే నూతన వ్యాపారాన్ని విస్తరించడానికి కావచ్చు, లేకపోతే నూతన వ్యాపార పెట్టుబడులకు కావచ్చు, ఈ సమయం చాలా అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో చూస్తే కనుక వృషభ రాశి జాతకులు ఎవరైతే జీవిత భాగస్వామితో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నారో వారు ఈ సమయంలో కలిసిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క పెళ్లిని మీరు విడాకుల వరకు తీసుకుని వెళ్లారు, అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతం జరగబోతుంది. మళ్లీ తిరిగి మీ యొక్క బంధాన్ని మీరు నిలుపుకునే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారికి విదేశీయానం కూడా లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్లడానికి ఎంతో కాలంగా మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఈ సమయంలో మీకు మంచి ఫలితాన్ని అయితే ఇవ్వబోతున్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే మీ యొక్క కల ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. అయితే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితంలో చూస్తే కనుక రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి మీరు చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ఫలితాలు కూడా ఈ సమయంలో మీకు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా మటుకు మీ యొక్క పరిస్థితులను బట్టి, మీ యొక్క స్థితిగతులను బట్టి జూన్ నెల చివరి వారంలో మాత్రం మీ యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుందనే చెప్పుకోవాలి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా మీ జీవితంలో అద్భుతం జరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. శివ పంచాక్షరి మంత్ర సాధన చేస్తే కనుక మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. శివాలయంలో రుద్రాభిషేకం, రుద్రార్చనలు చేయించడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఆదివారం బెల్లంతో గోధుమల పాయసం చేసి ఆదిత్య హృదయ స్తోత్ర పఠనంతో సహా సూర్యుడికి నివేదించి భుజించటం వల్ల మీకు సంపూర్ణ ఆరోగ్యం కూడా చేకూరుతుంది. అలాగే ముఖ్యంగా దాన ధర్మాలు చేయటం వల్ల కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వృషభ రాశి వారికి జూన్ మాసం చివరి వారంలో వారి జీవితంలో జరిగే అద్భుతమైన సంఘటన ఏంటి, అలాగే ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.